Mepal మండలం కంజర గ్రామంలో గల ప్రభుత్వ సాంఘిక సంక్షేమ బాలికల రెసిడెన్షియల్ స్కూల్ కళాశాలను కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అన్ని విభాగాలను తిరుగుతూ నిశితంగా పరిశీలించారు. Kitchen, dormitory, store room, dining హాళ్లలో వసతులను పరిశీలన చేశారు. విద్యార్థినుల కోసం సిద్ధం చేస్తున్న మధ్యాహ్న భోజనాన్ని తనిఖీ చేశారు. స్టోర్ రూమ్లో నిల్వ ఉన్న బియ్యము, పప్పు దినుసులు, వంట నూనె ఇత్యాది సరుకుల నాణ్యతను పరిశీలించారు. విద్యార్థినుల ఆరోగ్య స్థితిగతులు, వారికి అందిస్తున్న వైద్య సేవల గురించి ఆరా తీశారు. క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు నిర్వహించాలని నిర్వాహకులను ఆదేశించారు. అల్పాహారం, భోజనం రుచికరంగా ఉంటుందా, అన్ని వసతులు అందుబాటులో ఉన్నాయా, మెనూ ప్రకారం ఆహారం అందిస్తున్నారా అని బాలికలను అడిగి తెలుసుకున్నారు. రెసిడెన్షియల్ పాఠశాల, కళాశాల తరగతి గదులు, పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నిర్వహణ సక్రమంగా జరిగేలా పర్యవేక్షణ చేయాలని సూచించారు.
హాలిడే క్లాసెస్ ఉన్నాయా? ఏ క్లాస్ ఉంది? అందరూ కూడా పర్సనల్ టైం ఏం చేయండి.
Madam, good afternoon madam.
ఏం కర్రీ ఉంది? ఆలు ఆలు వంకాయ. ఇక్కడ ఏం కర్రీ ఉంది? మామూలుగా మండే ఉన్నట్టు
అవును సార్, ఎగ్స్ సప్లై కావట్లేదు.
ఎందుకు?
సార్, అమౌంట్ ఎక్కువ అవుతుందని సెలబ్రేషన్ వస్తారు సార్.
ఇవాళ ఎవరికైనా ఫీవర్స్ ఉన్నాయి?
అరే అమ్మ, ప్రభు అంకుల్ రమ్మని.
మంత్లీ ఒకసారి కాదమ్మా. అంటే ఇప్పుడు మీరు మామూలుగా ఫాగింగ్ అయి ఉంటేనేమో వీక్లీ ఒకసారి చేస్తారు. తర్వాత మీరు అదర్ స్ప్రేస్, ఏసీఎం స్ప్రే అయితేనేమో నెలకు ఒకసారి. సో ఫాగింగ్ ఎయిర్లో ఉండే మస్కిటో రెండు నెలల వరకు. సో ఫీవర్ కేసు ఫస్ట్ రాగానే మెడికల్ ఆఫీసర్ చెప్పాలి.